మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
మా దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి
అయితే ఏం చేశారు?
కాలువలో పడేసారు మా టిఫిన్ బండి.
ఎవరు పడేశారు?
వేరే వాళ్ళు తెలీదు, కావాలని పడేశారు. చాలాసార్లు తిరిగాం ఆఫీస్ దగ్గర. అందుకనే మా అమ్మ ఇక్కడ పంపించింది, చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటుంది.
ఎవరు?
అందుకని మా అమ్మ.
దేనికి? ఎందుకని?
ఎందుకంటే టిఫిన్ బండి ఎక్కడ పెట్టనీయట్లేదు అని చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటుంది. అందుకని నేను వచ్చాను.
మీ నాన్న ఏం చేస్తుంటాడు?
లారీకి వెళ్తాడు.
మరి పట్టించుకోడా?
ఇప్పుడు ఆ బండి పెట్టుకోవడానికి లేదా?
ఇప్పుడు నీకేం కావాలా?
టిఫిన్ బండి కావాలి.
పెట్టుకోవడానికి కావాలా?
ఎక్కడ పెట్టేవరా? ఏ హాస్పిటల్ దగ్గర?
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర.
అందు- అందులో ఏం రాసావు? చూపి పేపరు.
చూపి ఆ పేపర్ చూపి ఒకసారి.
ఏం రాసావు?
ఆధార్ కార్డు లేదు.
ఆధార్ కార్డా?
ఇప్పుడు ఫైనల్గా టిఫిన్ బండి పెట్టుకోవడానికి స్థలం కావాలి నీకు అక్కడ, అంతేగా?
ఇప్పుడు ఎవరిని కలవడానికి వచ్చావు?
హాస్పిటల్ లోపల పెట్టి.
స్కూల్కి వెళ్ళలేదు దేనికి?
మేడం గారు,
ఎవరు?
Collector madam.
అది వెరీ గుడ్.
స్కూల్ స్కూల్కి వెళ్ళలేదా?
స్కూల్కి వెళ్తామనేది వచ్చేసా.
స్కూల్కి వెళ్తాను వచ్చేసావా ఇటు?
ఆహా, స్కూల్కి వెళ్ళకుండా వచ్చేసారు.
ఓకే.
Okay, right.
సరే.
గౌరవనీయులైన కలెక్టర్ గారికి వందనాలు. మాకు మేము ఇక్కడ జీవనోపాధి జరిపించుకుంటున్నాం. ఇక్కడ వాళ్ళు ఆటంకం చేస్తున్నారు. మమ్మల్ని ఇక్కడ పెట్టుకొని కొన్ని అన్న ఆయన లలిత్ కుమార్ అని ఆయన మమ్మల్ని బెదిరిస్తున్నారు. మాకే గత్యంతరం లేక కలెక్టర్ గారి కాడికి వెళ్ళాం. కలెక్టర్ గారు గారు స్పందించి కమిషనర్ గారికి తెలిపారు. వాళ్ళ సిబ్బందిని పంపించి మాకు ఇక్కడ జీవనోపాధి పెట్టించారు. పెట్టించినందుకు వందనాలు సార్. కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి వందనాలు.
విశాఖ సిపి గారికి ఒక కంప్లైంట్ వచ్చింది. సార్, జీవీఎంసీ ఆపోజిట్లో ఉన్న ఫోర్ ఏఎం బిర్యానీకి వెళ్ళాం. చక్కగా మూడు బిర్యానీలు ఆర్డర్ పెట్టుకున్నాం. అయితే వేడివేడిగా వాళ్ళు సర్వ్ చేశారు, తిన్నాం అంతే. అందులో ఏదైతే చికెన్ని టేస్ట్ చేసామో తేడా కొట్టింది, అస్వస్థతకు గురయ్యాం. టేక్ యాక్షన్ సార్ అంటూ ఇచ్చినటువంటి కంప్లైంట్తో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ అయితే ఫోర్ ఏఎం బిర్యానీ సెంటర్ పైన రైడ్ చేయడం జరిగింది. సో అక్కడ కొన్ని మనకి తెలుసు, జనరల్గా వెరైటీ ఫుడ్స్ని, టేస్టీ ఫుడ్స్ని మనం టేస్ట్ చేస్తూ ఆస్వాదిస్తున్నామేమో ఆ ఆహారాన్ని అనుకుంటున్నాం. కానీ ఒక రకంగా చెప్పాలంటే అందరినీ కాదు, కొన్ని చోట్ల మాత్రం అనారోగ్యాన్ని కొని తింటున్నామని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే మనకి ఎప్పటికప్పుడు రాష్ట్రంలో ఎక్కడైనా కావచ్చు, విశాఖలో కూడా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ చేసినటువంటి రైడ్స్లో కూడా మనకి విస్తుపోయే వాస్తవాలు బయటపడుతున్నాయి. బయట మనకి కలర్ఫుల్గా లైటింగ్ బోర్డ్స్ కనిపిస్తాయి, అలాగే వాళ్ళు ఉపయోగించే పాత్రలు మెరిసిపోతాయి, వేడివేడిగా ఫుడ్ ప్లేట్లో ప్లేట్లోకి వచ్చేస్తుంది. కానీ ఇన్సైడ్ ఏం జరుగుతుందంటే ఈ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ మాత్రమే దాన్ని గుర్తించగలరు, గమనించగలరు, వాళ్ళపై యాక్షన్ తీసుకోగలుగుతారు. సో ఇప్పుడు ఫోర్ ఏఎం బిర్యానీకి సంబంధించి జరిగిన రైడ్లో కూడా అక్కడ పారిశుద్ధ్యం చాలా దారుణంగా ఉంది అంటున్నారు. సో మనతో పాటు ఏఎఫ్సి చక్రవర్తి గారు, అలాగే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ అప్పారావు గారు కూడా ఉన్నారు. సార్, నిన్న మీరు రైడ్కి వెళ్ళారు, ఫస్ట్ సిపి గారికి నేరుగా కంప్లైంట్ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఏంటి సార్ అక్కడ పొజిషన్ ఏంటి? ఇద్దరు కంప్లైంట్ ఇచ్చారు కదా, వాళ్ళు ఏం టేస్ట్ చేశారు, ఎట్లా తెలిసింది?
మాకు సిపి గారి ద్వారా టూ టౌన్ సిఏ గారు ద్వారా మార్నింగ్ సెవెన్ థర్టీకి కంప్లైంట్ రావడం జరిగిందమ్మా. ఫుడ్ అక్కడ ఏంటంటే ఒక నలుగురు వ్యక్తులు ఆ బిర్యానీ తిన్న తర్వాత అస్వస్థకు గురయ్యామని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత కంప్లైంట్తో నేను మాట్లాడాను. వెంటనే విత్ ఇన్ థర్టీ మినిట్స్ వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాతావరణం తర్వాత అన్నీ కూడా పరిశీలించడం జరిగింది. రెండోది ఏంటంటే కంప్లైంట్ వెళ్ళిపోయాడు ఆయన, ఎవరైతే బాగోలేదు అన్నారో వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా పిలిపించాం. పిలిపి రిటర్న్ కంప్లైంట్ పోలీసు వారు సమక్షంలో తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత అక్కడ లోపల ఉన్నటువంటి ఫోర్ ఏఎం బిర్యానీలో ఉన్నటువంటి హోటల్ మేము చెక్ చేయడం జరిగింది. వాళ్ళు తయారు చేస్తున్న విధానం కానీ, అక్కడ ఉన్న పరిస్థితులు కానీ, మా మేము ఇచ్చినటువంటి లైసెన్స్కి ఎఫ్ఎస్ఎస్ఏ లైసెన్స్కి ఆ కండిషన్స్ కానీ, శానిటరీ కండిషన్స్ కానీ, హైజీనిక్ కండిషన్లు కానీ వాళ్ళు మెయింటైన్ చేయట్లేదు. సో వాళ్ళ మీద మేము section fifty five and fifty six ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది.
సార్, అక్కడ ఫోర్ ఏఎంలో లైవ్ కుకింగ్ సార్? ఈ వీళ్ళు ఇప్పుడు కంప్లైనర్స్ ఎవరైతే ఉన్నారో ఏంటి బిర్యానీ రైసా లేకపోతే ఆయిల్ కల్తీ అన్నారా లేకపోతే ఏంటి అసలు ఏమొచ్చింది?
అది లైవ్ ఏనమ్మా. అది డైరెక్ట్గా వాళ్ళు ఏంటంటే డీప్ ఫ్రిడ్జ్ కూడా ఉంది. నేను రా మెటీరియల్ చెక్ చేశాను, చికెన్ రా చూశాను, మైనస్ ఎయిటీన్ డిగ్రీస్లో డీప్ ఫ్రిడ్జ్ అది ఉంది. కాకపోతే అన్శానిటరీ కండిషన్లో వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తున్నారు. టెన్ బై టెన్ చిన్నది పాన్ షాప్ అంతా ఉంటుంది, మీరు చూసే ఉంటారు అది ఆ చిన్నది షాపు. అక్కడికక్కడే తయారు చేసేసి ఫుట్పాత్ మీద అదే దీంతో అండ అలాగా వేడివేడిగా వాళ్ళు పేపర్ ప్లేట్
సార్, మీరే కీ పాయింట్ ఒకటి చెప్పారు, పాన్ షాప్ అంతా అంటే దానికి పెద్ద స్పేస్ ఉండదు, లైవ్ కుకింగ్ అంటున్నారు.
స్పేస్ లేదు.
అక్కడ చూస్తే జనాలు చాలా ఎక్కువగా క్యూ కడుతూ ఉంటారు. సో కనీసం రోజుకి ఒక వెయ్యి మంది అయినా అక్కడికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే శానిటరీ అక్కడ ఎలా ఉంటుందో మాకు ఇప్పుడే అర్థమవుతుంది.
అవునమ్మా, వాళ్ళకి ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ఏంటంటే బిర్యానీ తినేటప్పుడు చికెన్ ముద్దగా ఉందని చెప్పేసి, మెత్తగా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళతో కంప్లైంట్తో డైరెక్ట్గా నేనే మాట్లాడాను, ప్రిన్సెస్ కూడా పిలిచాను కాబట్టి చూసిన తర్వాత వాళ్ళ ఆరోగ్యం ఎలాగుంది ఏంటని అడిగితే ఇప్పుడు బాగానే ఉంది సార్, మేము తినేటప్పుడు కొద్దిగా మాకు అది స్టేల్ ఫుడ్ లాగా అనిపించింది మాకు, అది మెత్తగా అవడానికి కారణం ఏంటంటే బిఫోర్ డే పెట్టారేమో అనుమానంతో మేము కంప్లైంట్ చేసామని చెప్పడం జరిగిందమ్మా.
చక్రవర్తి సార్, స్టార్ హోటల్స్లో ఒక నాలుగు వందల ఐదు వందలకు వచ్చే బిర్యానీ మనకి అందుబాటులో, మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులో ఉంటుంది కాబట్టి కాస్త అవైలబిలిటీ ప్రైస్ అని వెళ్ళటంలో తప్పు లేదు. ఎందుకంటే అందరికీ ఆ రుచి చూడాలి, ఆస్వాదించాలి అనిపిస్తుంది. కానీ ఈ తక్కువ ప్రైస్ నెపంలో ఈ ఏదైతే ఆఫర్ బోర్డ్స్ పెట్టడం, రంగురంగుల లైటింగ్లు, బయట ముస్తాబు, బట్ ఇన్సైడ్ చూస్తే వీళ్ళకి ఇంత తక్కువకి వీళ్ళు ఎలా ప్రొవైడ్ చేయగలుగుతున్నారనే డౌట్ ఉన్నప్పటికీ తక్కువకి ఇస్తున్నారు కదా, వెళ్ళి తింటే పోలే, మనం ఒక్కరమే కాదు కదా, మన వరకు ఏది రాలేదు కదా అనుకుంటారు. ఇప్పుడు పబ్లిక్కి మీరు ఎలాంటి అవేర్నెస్ ఇవ్వాలనుకుంటున్నారు?
అంటే పబ్లిక్ అంటే ఇక్కడ రకరకాలుగా ఉంటారండి. పబ్లిక్లో కూడా యావరేజ్, బిలో యావరేజ్, వాళ్ళ ఎకనామిక్ కండిషన్స్ బట్టి వాళ్ళు వెళ్ళే దాన్ని బట్టి స్టాండర్డ్స్ ఉంటాయి. పబ్లిక్ ఎంత లో ఎంత లో ప్రైస్ ఇచ్చినా కానీ పబ్లిక్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే the low price they are giving means the adulteration is more అనుకున్నా మనం అర్థం చేసుకోవాలి. బట్ ఇక్కడ అందరికీ ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్కి అర్థమవుద్ది, ఈ వీడు వీడు తక్కువకి ఇస్తున్నాడంటే is something is going wrong అని అర్థమవుద్ది. బట్ ఇక్కడ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ మామూలు కూలీ నాలి చేసుకునే జనాభా ఉంటారు, మన దాంట్లో అన్ని రకాలు ఉంటారు. వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండదు అన్నమాట. ఏదో మనం బిర్యానీ తింటున్నాం కదా అని ఉంటారు. వాళ్ళకి కూడా మేము చెప్పేది ఏంటంటే తక్కువకు వస్తుందని ఇది ఇది కాకుండా అక్కడ శానిటరీ కండిషన్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి చూసుకుని తింటే మంచిది. ఎందుకంటే తక్కువకు వస్తుందనేసి అంటే ఎవరి డబ్బులు ఎవరు పెట్టరు కనుక yes they are using colours, they are using something going on అని చెప్పేసి వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టుగా మేము అవేర్నెస్ బయట అంతా చెప్తున్నాము, క్రియేట్ చేస్తున్నాము.
Yes
ఇంకా ఫర్దర్గా కూడా ఈ ప్రాసెస్ అవుతూ ఉంటుంది. అందులో కూడా ఇక్కడ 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 ఏంటంటే ఎవరిని మాకు ఇక్కడ ఎవరో తెలిసిన వాళ్ళు అలాంటిది ఆ ప్రాబ్లం ఏం లేదు. ఎవరు కంప్లైంట్ ఇచ్చినా కానీ we are ready to to but to the lack of staff only the one day అటు ఇటుగా the rights జరుగుతుంది తప్ప ఆ యాక్షన్ మట్టుకి చాలా క్లియర్గా ఉంటుంది, చాలా ఫాస్ట్గా ఉంటుంది.
yes యాక్షన్ మాత్రం ఉంటుంది.
ఇందులో ఎవరిని ఉపేక్షించేది లేదు, ఎవరిని వదిలేది లేదు.
ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ కల్చర్ బాగా పెరిగింది, ఫుడ్ పాయిజన్ అవ్వటం కొన్ని కొన్ని కేసెస్లో చూస్తున్నాం సార్. మెయిన్గా ఎక్కడ అంటే ఆ హైజీన్ ఎక్కడ మిస్ అవ్వడం వల్ల ఈ ఫుడ్ పాయిజన్ ఎందుకు అవుతూ ఉంటుంది చెప్పండి?
ఫుడ్ పాయిజన్ అవడానికి రెండు విశేషాలు. ఒకటి ఏంటంటే బిఫోర్ డే వాడు ఏమనుకుంటాడంటే రేపు కస్టమర్స్ ఇవాళ ఎక్కువ మంది వస్తారు అని ఎక్స్పెక్టేషన్ మీద కుకింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చికెన్ రేటు కానీ అవతల రైస్ రేటు కానీ ఇవన్నీ చూస్తే హైలో ఉన్నాయి, టాప్లో. ఇప్పుడు వీళ్ళకి స్టార్ హోటల్లో సప్లై చేసింది ఇక్కడ సప్లై చేసింది ఒకే రేంజ్లో అవుతుంది. కాకపోతే అంటే మెయింటెనెన్స్, వాడి తాలూకా బిల్డింగ్ మెయింటెనెన్స్, లేబరు ఇవన్నీ కలుపుకొని ఆ ఛార్జెస్ వేరియేషన్ ఉంటుంది. అది దానివల్ల ఏంటంటే బిఫోర్ డే వీడు ఎక్కువగా వండుకోవడం వల్ల ఏంటంటే కస్టమర్స్ రాకపోతే అది మళ్ళీ ఏంటంటే తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం. లాస్ట్ టైం మీరు కూడా చాలా రైడ్స్లో వచ్చేటప్పుడు స్టేల్ ఫుడ్ మనం కొనుక్కోవడం జరిగింది, దాని మీద కూడా చాలా కేసులు పెట్టడం జరిగింది.
ఆయిల్ అయితే అసలు ఆయిల్ అని గుర్తుపట్టడం
ఆయిల్ అలాగే ఏంటంటే వాళ్ళు ఆ ఫుడ్ని బిఫోర్ మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజుకి ఏం చేస్తారంటే మళ్ళీ రీహీట్ చేసి ఫస్ట్ అండ్ ఫస్ట్ అవుట్ లాగా వాళ్ళు అమ్మేస్తారు. ఫస్ట్ అండ్ ఫస్ట్ అవుట్ లాగా అమ్మేస్తారు. ఫస్ట్ వెళ్ళేటప్పుడు ఏంటంటే దాని తాలూకు స్థితి మారిపోద్ది. ఆహారం తాలూకా స్థితి ఫ్రెష్గా ఉన్నది వేరేగా ఉంటుంది, రీహీట్ చేసింది వేరేగా ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే పబ్లిక్ మేము చెప్పేది ఏంటంటే ఈ ఫాస్ట్ ఫుడ్స్ తినొద్దనే మేము ఎక్కువగా చెప్తున్నామండి. ఎందుకంటే దాంట్లో టేస్టింగ్ సాల్ట్ కానీ, కలర్స్ కానీ, ఆ స్టేల్ ఫుడ్ కానీ ఇవన్నీ మిక్సింగ్ చేయడానికి అవకాశం ఉంది. రెండోదంటే మీరు వినియోగదారులు కొనుక్కునేటప్పుడు కూడా తయారు చేసేటటువంటి ఆ వ్యాపారస్తుడు సరిగా తయారు చేస్తున్నాడు లేదా, వాడు సరైనటువంటి ట్రైనింగ్ అయ్యాడు లేదా, మాస్క్ ఉందా, హ్యాండ్ గ్లౌజెస్ కానీ క్యాప్స్ కానీ, వాడికి ఒక చాలా ఎఫ్ఎస్ఎస్ఏ నామ్స్ ప్రకారం చాలా కండిషన్స్ ఉన్నాయి. రెండోది అక్కడ ఇచ్చేటటువంటి పరిసరాలు కూడా శానిటరీ పరిసరాలు బాగుండాలన్నమాట. ఈగలు వాడడం కానీ, ఫ్లైస్ కానీ, తర్వాత రోడ్డు మీద
సార్, మీరు వెళ్ళి ఆఫీసర్స్ కాబట్టి మీరు రైట్స్ చేస్తారు, కంప్లైంట్ ఏవైతే రైజ్ అవుతూ ఉంటాయో దాన్ని పరిగణలోకి తీసుకొని వాళ్ళ వాళ్ళపైన కేసులు బుక్ చేస్తారు. బట్ యాజ్ ఏ కస్టమర్ ఎవరైతే పబ్లిక్కి వెళ్తారో వాడు తక్కువ ప్రొవైడ్ చేస్తున్నాడు, మనం వెళ్ళామా తిన్నామా వచ్చేసామా, కానీ వాళ్ళని మనం అడగటానికి ఎలాంటి రైట్స్ ఉంటాయి సార్ పబ్లిక్కి?
కస్టమర్కి కన్జ్యూమర్ దీని ప్రకారం వాళ్ళకే రైట్ ఉంది. వినియోగదారు రూపాయి పెట్టి కొనుక్కున్నా సరే కంపల్సరిగా వినియోగదారుడికి హక్కు ఉంది. కంపల్సరీగా క్వాలిటీ ఫుడ్ దానికి తగ్గట్టుగా ఇవ్వవలసిన బాధ్యత షాప్ యజమానికి ఉంది. కంపల్సరీగా కూడా ఫుడ్ విషయంలో మటుకు క్వాలిటీ ఫుడ్డే ఇవ్వాలి. ఇవ్వకపోతే మటుకు వాళ్ళ మీద కఠిన చర్యలు మేము తీసుకుంటాం.
సార్, స్టార్ హోటల్స్లో కూడా కిచెన్ మెయింటెనెన్స్ చాలా అధ్వానంగా, బల్లులు లేకపోతే బిర్యానీ ఆర్డర్ చేస్తే అందులో బొద్దింకలు ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నాం. సో ఎవరైనా మీరు ఇప్పుడు అన్నట్టు రూపాయి పెట్టి మనం కొనుక్కున్నా కూడా అక్కడ ఒక రైట్, ఒక హక్కు అనేది ఉంటుంది మన ఆరోగ్యం కాపాడుకోవడం కోసమే. సో అందరికీ ఓవరాల్గా మీరు ఎట్లాంటి
అంటే స్టార్ హోటల్స్ అయినా కానీ లేకపోతే ఈ స్వీట్ మేకింగ్ దగ్గర కానీ మేము డైరెక్ట్గా వెళ్ళి కిచెన్లోకి వెళ్తామండి. మేము ఓన్లీ ఫుడ్ బయట పెట్టే ఫుడ్ కాకుండా ఒక స్వీట్ షాప్కి వెళ్తే కార్ఖానా అంటే వాడి షాప్ ఒక చోట ఉంటుంది, ఫుడ్ అదే ఆ స్వీట్స్ ఎక్కడైతే ప్రిపేర్ చేస్తారో అక్కడికే వెళ్తాం మేము మెయిన్ మెయిన్గా రైట్. అంటే
మేమేంటంటే స్వీట్ షాప్ను మాత్రమే చూస్తాం మేము.
మా మీరు అక్కడ వరకే చూస్తారు, ఎందుకంటే అక్కడ అద్దాల్లో పెట్టి మీకు అంతా మిర్రర్స్లో పెట్టేటప్పుడల్లా ఇటు లైట్స్ పెట్టేటప్పుడు ఇదిగా ఉంటుంది. కానీ ఎక్కడైతే వాళ్ళైతే మెయింటైన్ చేస్తున్నారో ఆ కార్ఖానా దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మెయిన్ ఏంటంటే ముందు ఒకసారికి రెండుసార్లు చెప్తాము. If they are not you అప్పుడు కూడా ఒకసారి చే ఒకసారి రెండుసార్లు చెప్పినప్పుడు కూడా వాళ్ళు వినపోతే we will go as per the act, we will take action against him.
Yes
అంటే ఫస్టే కేసు పెట్టడం అనేది ఏం కాదు, ముందు మనం వాటికి ఎడ్యుకేట్ చేయాలి. ఏదో వెళ్తా వెళ్తావే కేసు, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో తప్పదన్నప్పుడే మేము కేసు ఫస్ట్ టైం వెళ్తాం. కానీ ఫస్ట్ ఏంటంటే ఈ యాక్ట్ చెప్పేది కూడా ముందు you have to educate the B O, food business ఆపరేటర్ని educate చేయండి.
ఎస్
మీరు ఇలా ఉండాలి, ఈ రూల్స్ పాటించాలి, ఈ క్లీన్నెస్ ఉండాలి, ఈ హైజీనిక్ కండిషన్స్ ఉండాలి. ముందు ఒకటి రెండు సార్లు ఎడ్యుకేట్ చేయండి. ఆ ఎడ్యుకేట్ చేసినప్పుడు కూడా అతను వినపోతే next you go to the act, go on to act and take the punishment as per the act అని చెప్పేసి మేము చెప్తూ ఉంటాం.
Thank you sir.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.